ప్రియులారా, రాత్రి మనం ఈ కీర్తన గ్రంథము యాభై రెండవ సంకీర్తనలో ఎనిమిదవ వచనాన్ని గురించి కొన్ని సంగతులు మనం ధ్యానం చేసుకున్నాం. దావీదు దోయేగు అనేటువంటి వ్యక్తితో పోల్చుకుని, నేనైతే దోయేగులాగా లేనని, పచ్చని ఒలివ చెట్టు వలె దేవుని మందిరంలో ఉన్నానని మనం విశేషమైన సంగతులు చూసాం. ఒలివ చెట్టుకు ఉన్నటువంటి సౌందర్యాన్ని, ఒలివ చెట్టుకు ఉన్నటువంటి గుణలక్షణాలను కొన్ని మనం చూసాం. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో రాత్రి మనం చదువుకున్నాం. ఇప్పుడు మీరు తీయవసరం లేదు, కానీ మీకు రాత్రి జరిగిన వాక్యాన్ని మర్చిపోయి ఉంటారని మరొకసారి మీ జ్ఞాపకంలోనికి తీసుకుని వస్తున్నా. మరి ఈ అరణ్యంలో ఉన్న ఆ చెట్లన్నీ ఒలివ చెట్టు దగ్గరికి వెళ్ళి, మరి నువ్వు మాకు రాజుగా ఉండమన్నప్పుడు ఆ ఒలివ చెట్టు, దేవుడు నన్ను ఒక ఉద్దేశంతో, ఓ సంకల్పంతో ఆయన నన్ను నాటుకున్నాడు కనుక నేను దేవుని కొరకు ఫలించాలి, మానవుల కొరకు ఫలించాలి, దేవునిని మానవుని నేను సన్మానించాలి అని ఆ ఒలివ చెట్టు బదులిచ్చినట్లుగా మనము చూశాం. దేవుణ్ణి సన్మానించటం ఎలా, మనుషుల్ని సన్మానించటం ఎలాగా కూడా మనం చూశాం. దేవుడు మనల్ని కూడా ఈ అరణ్యంలో ఓ పిచ్చి చెట్ల వల్లే, ఒక క్రమం లేనటువంటి ఒక చెట్టు ఒకదాని మీద ఒకటి పడినట్లుగా, అడవులోకి వెళ్ళిన వ్యక్తులు త్రోవ తప్పినట్లుగా, మన దగ్గరికి వచ్చిన అనేకులు మరి వారు కూడా మనం త్రోవ తప్పించేవారముగా గత కాలంలో జీవించినప్పుడు ప్రభువు మనల్ని ఆయన సన్నిధిలో మరి మనం నాటుకున్నట్లుగా, అంటే మన రోమాపత్రికలో చూస్తాం పదకొండో అధ్యాయంలో, అడవి ఒలివ చెట్టు కొమ్మలమైన మనల్ని ఆయన స్వాభావికమైనటువంటి ఒలివ చెట్టులో అంటుకట్టాడు అన్నట్లుగా మనం చూస్తాం. ఒకప్పుడు దేవుని ప్రజలుగా ఉన్న మనం ఇప్పుడు దేవుని ప్రజలుగా ఉన్నాం. దానికోసం సాక్షాత్తు సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చినటువంటి పరిస్థితులు, వచ్చినప్పుడు ఆయన చేసినటువంటి ఆ గొప్ప కార్యాలను మనం ఒకసారి గమనిస్తే, మీకు యేసుక్రీస్తు అసలు ఈ భూమి మీదకు వచ్చిన కారణాన్ని రెండు విషయాలు మీకు నేను తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. చూడండి దయచేసి యోహాను సువార్త నాలుగవ రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని నేను మీకు చదువు చదువుతున్నాను చూడండి. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక్రియను చేసి తన మహిమను బయలుపరిచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. మీరు ఈ విషయాలను చాలా జాగ్రత్తగా గమనించాలి.